మహిళలు హెల్త్ విషయంలో చూస్తే మనం చాలా వెనకబడి ఉన్నాం. మన ఆనరబుల్ సీఎం గారు కూడా ఒక గతం ఈ జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ ముందు జరిగిన మీటింగ్లో, మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో వాళ్ళు ఏమన్నారంటే, మహిళా సంఘాలకి ఈ టార్గెట్ని ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు దీన్ని సాధించి చూపిస్తారు. మనకి పోషకాహారం లేకుండా పిల్లలు చాలా బక్కగా, ఏం చెప్తారు దీనికి, హైట్ తక్కువ ఉన్నారు ఉన్నదానికి పొట్టిగా, బక్కగా, మరుగుజ్జు కాదు అంటే పొట్టిగా ఉంటున్నారు. సపోజ్ వాళ్ళు అంత పెరగాలంటే అంత ఎక్కువ పెరగకుండా తక్కువ పెరుగుతున్నారు, ఎందుకంటే పోషకాహారం వాళ్ళకి అందనట్టు. ఒక గ్రామంలో ఒకేసారి ప్రెగ్నెంట్గా ఎంతమంది ఉంటారు మహా చెప్పండి? నలుగురు, పది మంది, పదిహేను మంది ఉంటారు. సరే, పది పదిహేను మంది ఉంటారు. పోనీ ఒక గ్రామాన్ని సైజ్ని బట్టి అనుకుంటాం. సరే, నేను పదిహేను మంది తీసుకుంటాను. దాంట్లో పుట్టిన పిల్లలకి ఇలా పొట్టిగా సన్నగా ఉన్న వాళ్ళు కేవలం ఒక్కరో ఇద్దరు ఉంటారు. మిగిలిన వాళ్ళు వాళ్ళే మంచిగా భోజనం పెట్టి వాళ్ళని మంచిగా పెంచుకుంటారు కదా. నిరుపేదలుగా ఉండి వాళ్ళకి ఏమీ లేకుండా వాళ్ళు ఒక్కరు ఇద్దరు ఉంటారు. ఆ ఒక్క పాపాని ఒక్క బాబుని మీరు చూసుకోలేరు. రెండు వందల మంది సభ్యురాలు మీరు ఉంటారు. రెండు వందల మంది గుప్పుడి బియ్యం ఇచ్చినట్టు ఒక గుప్పుడి పప్పు ఇవ్వరాదు? ఇస్తారా లేదా? దానికి పది రూపాయలు కూడా కాదు. మీరందరూ ఆ పాప బాబుని ఆదుకుంటే ఖచ్చితంగా ఒక్క పాప బాబు కూడా ఇలా పొట్టిగా సన్నగా ఉండరు. చేస్తారా? నా నేనంటాను, మనం ఇలా ఎకనామికల్ లక్ష కోటి రూపాయలు ఇచ్చిన ఇచ్చినా అది పెద్ద విజయం కాదు. మీరు పిల్లలందరూ ఇడ్లీ బుగ్గలతో మంచిగా ముద్దుగా లావుగా ఉంటే అదే మన సర్పు సంస్థ సాధించిన విజయం అని నేను అనుకుంటాను. సో మన గ్రామ సంఘాల అందరూ, మండల సమాఖ్య అందరూ, జిల్లా సమాఖ్య అందరూ దీన్ని ఒక పెద్ద లక్ష్యంగా తీసుకుంటూ ప్రతి గ్రామంలో వెళ్తే ఇడ్లీ బుగ్గలు కనపడాలి. చేస్తారా లేదా? దానికి డబ్బులు అవసరం లేదు, ఓన్లీ మనసుంటే మార్గం ఉంటుంది. నేను కేరళ వెళ్ళాను, మేడం కూడా కేరళ వెళ్ళారు. అక్కడ కుటుంబశ్రీ అని మన అలాగా సర్పు సంస్థ అలాగా ఐకేపీ మనకుంటే అక్కడ కుటుంబశ్రీ అని ఉంది. అక్కడ పోటీ అన్నమాట, సర్పంచ్కి గ్రామ సంఘం అధ్యక్షురాలు.
ఆయన వచ్చి చెప్తారు, మేము మా ఉన్న డబ్బులతో మేము బ్రేక్ఫాస్ట్ పెట్టిస్తాం అంగన్వాడికి అంట. ఆమె చెప్తుంది, నువ్వేం బ్రేక్ఫాస్ట్ పెడతావు, నేను ఇది ఈవినింగ్ స్నాక్స్ నేను పెడతానంటారు. ఇద్దరి మధ్యలో పోటీ పడి అక్కడ నిజంగానే ప్రతి గ్రామంలో ఇడ్లీ బుగ్గలతో పిల్లలు ఉన్నారు. అక్కడ మేము ఒక కోస్టల్ గ్రామానికి వెళ్తే చేపలు పట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, మేడం మాకు వంద చేపలు మేము పట్టుకుంటే దాంట్లో తొంభై అమ్ముడుపోతాయి, పది అమ్ముడుపోవు. మేము మా దాన్ని డొనేషన్ ఇచ్చేసాం అంగన్వాడికి, మంచిగా మధ్యాహ్నం భోజనంలో చేపలు తింటున్నారు. దీనికి అర్థం ఏంటి? అక్కడ మొత్తం సమాజమే వాళ్ళ పిల్లల కోసం ఆలోచన చేస్తున్నారు. మనం ఏమనుకుంటున్నాం, మన మన పిల్లలకి మన ఇంట్లోనే అని. కానీ మహిళా సంఘానికి ఆ ఒక పవర్ ఉంది. సర్పంచ్లకి ఆ మనసు ఉందా లేదా నాకు తెలియదు, కానీ మా మహిళా సంఘాలకైతే ఆ మనసు ఉంది అని నేను నమ్ముతున్నాను. సో మేడం ఆధ్వర్యంలో ఒక వంద రోజులు ప్రోగ్రామ్ చేయబోతున్నాం అతి త్వరలో. అక్కడ మొత్తం మీరు ఆ పిల్లల్ని, ఎవరు నిరుపేద కుటుంబంలో ఉన్న పిల్లల్ని దత్తత తీసుకొని మీరందరూ కూడా వాళ్ళకి మంచి భోజనాన్ని అందించి వాళ్ళకి కావాల్సిన ప్రతి సపోర్ట్ని ఇచ్చి మీరు ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సీఎం సార్ కూడా మనకు ఒక రెండు లక్షల్ని ఇచ్చి ఉన్నారు. దాన్ని మీ ద్వారా సాధిస్తామని నేను అనుకుంటున్నాను. ఒకటి, ఎవరెవరు టెన్త్ చదువుకో చదువుకొని డ్రాప్ అవుట్ అయ్యారో వాళ్ళకి ఓపెన్ స్కూల్లో పెట్టి టెన్త్ చదివించి మన తెలంగాణలో ప్రతి ఒక్క మహిళ టెన్త్ పాస్, ట్వెల్త్ పాస్ అని పేరు తెచ్చుకోవాలని కోరుతున్నాం. చేస్తారా? అలాగే ఎవరికి అస్సలు రాయడానికి కూడా రాలేదు, కొన్ని ప్రాంతంలో అలా కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా మనం ఈవినింగ్ స్కూల్స్ పెట్టించి మన మహిళా సంఘాల ద్వారా వాళ్ళకి కనీసం సైన్ చేసినట్టు, సంతకం పెట్టడానికి, బస్సులు ఎక్కడానికి కూడా చదువుకున్నట్టు లేకుండా ఉన్న వాళ్ళకి చేద్దాము. సో ఇవన్నీ కూడా ప్రతి ఒక్క జిల్లా మహిళా సమాఖ్యలో ఉన్న ఓబీ మెంబర్స్ కి పవర్ ఉంది. మీరు మనసు పెడితే మనం సాధించగలం. సో ఈ మనం సాధించి నెక్స్ట్ మీటింగ్ లో మనం చెప్ప చెప్పుకోవాలని కోరుతూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ మినిస్టర్ ఇద్దరికి కూడా.
పాట పాడిపోయారు. విజయాన్ని అందుకుందాం ఎక్కడున్నాను పాట పాడిపోయారా?
ఒక